ఎవ్రీవన్, తమ్నైల్ అయితే చూసారు కదా, ఏంటి ఈ వీడియో అని చెప్పేసి మీకైతే అర్థమైపోయి ఉంటుంది. ఈ పాటికి వాకిలిని అయితే నిలబెడుతున్నామండి ఈ రోజు. అందుకని చెప్పేసి మామిడాకులను అయితే తెంపుతూ ఉన్నాము. ఇక్కడ మా పిల్లలు కూడా అయితే నాకైతే హెల్ప్ చేశారు. మామిడాకులన్నీ తీసుకొని అయితే వచ్చేసి సూదికి దారం ఎక్కిచ్చేసి ఇలా మామిడాకునైతే కూర్చేసాను వాకిలికి సరిపడా. ఇక తర్వాత వాకిలి నిలబెట్టడానికి ఏమేమి అవసరం అని చెప్పేసి వాటన్నింటిని ఒక బ్యాగ్ లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ కుంకుమ పసుపు అయితే పెట్టాను. ఇక తర్వాత ఆకులు, ఒక పెళ్ళు, నవరత్నాలు అయితే తీసుకున్నాను. అలాగే కర్పూరం కూడా అయితే పెట్టుకున్నాను. అలాగే దారం చెండు, రెండు టెంకాయలను అయితే పెట్టుకున్నాను. ఇక తర్వాత నైట్ బంతిపూలతో మాల అయితే కట్టాం కదా, అవి నాలుగు కొబ్బరి గిన్నెలు అయితే పెట్టుకున్నాను. వాటితో పాటు బియ్యము, నవధాన్యాలు, ఉద్దికట్టీలు, వాటితో పాటు మ్యాచ్ బాక్సెస్ కూడా అయితే పెట్టుకున్నాను. బౌల్లో బెల్లము, ఇంకొక బౌల్లో అయితే పప్పులు అయితే వేసాను. ఇక తర్వాత ఒక రాగి చెంబు, హారతి పలుక, గంట, అలాగే పసుపు కలుపుకోవడానికి ఒక బౌల్, టూ వాటర్ గ్లాసెస్ అయితే పెట్టాను. మామిడాకులు అయితే కట్టాం కదా, వాటన్నింటిని కూడా అయితే పెట్టేసుకున్నాను. ఇక తర్వాత అక్కడ స్వీట్స్ అయితే పంచడానికి స్వీట్స్, మిక్చరు, అలాగే కొన్ని బొరుగులు కూడా అయితే పెట్టేసుకున్నాము. ఇక రెండు గ్రీన్ బ్లౌజెస్ అయితే పెట్టేసుకున్నాము. వీటన్నింటిని తీసుకొని కొత్త ఇంటి దగ్గరకు అయితే వచ్చేసాము. ఇంటి దగ్గరకు అయితే వచ్చిన తర్వాత మేమైతే తీసుకొని అయితే వచ్చుకున్నాం కదా గడప నిలబెట్టుకోవడానికి కావలసిన వస్తువులు, వాటన్నింటిని అయితే సపరేట్ అయితే చేశాను. ఎందుకంటే మనకు తీసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి. ఇక తర్వాత వాటన్నింటిని తీసి పెట్టేసి పసుపు అయితే కలుపుకొని ఇక తర్వాత మొత్తము వాకిలిని అయితే ఇలా వాటర్ అయితే పోసేసి మొత్తం అయితే కడిగేసాము. ఇక కడిగిన తర్వాత పసుపు మొత్తము అయితే రాస్తున్నాము. చాలా బాగా అయితే కనిపిస్తుంది కదా పసుపు అయితే రాస్తే. ఇక అందుకని చెప్పేసి పసుపు మొత్తము అయితే రాసేసాము. చెల్లి అయితే పసుపు అయితే పట్టిస్తూ ఉంది. నేనైతే ఒక సైడ్ కుంకుమ అయితే పెట్టుకుంటూ అయితే వస్తూ ఉన్నాను. కుంకుమ అయితే పెట్టేసరికి వాకిలి కడపానైతే కళ అయితే వచ్చేసింది కదా. ఇక వాకిలికి పైన మొత్తం అయితే కట్టేసాము. గ్రీన్ బ్లౌజ్ పీస్ అయితే తెచ్చానని చెప్పాను కదా, వాటిల్లో అయితే ఫస్ట్ కుంకుమ పసుపు అయితే వేసాను. ఇక తర్వాత రెండు కొబ్బరి గిన్నెలు, కాయిన్ అయితే పెట్టేసాము. ఇక తర్వాత ఐదు దోసిట్ల బియ్యం అయితే వేయాలి. నేనైతే నాలుగైతే వేసాను. ఇక అందుకని చెప్పేసి రెండు పిరికెళ్ళు వేయకుండా ఒక పిరికెడు అయితే వేసేసాను. మొత్తం అయితే ఐదు అయితే రావాలి. ఇక తర్వాత వీటిని మొత్తము అయితే టైట్ గా అయితే కట్టేసేయాలి. ఇలా మొత్తం కట్టేసిన తర్వాత వీటిని అయితే మనము వాకిలికైతే ఇలా అయితే మా మరిది అయితే కడుతున్నాడు చూడండి, అలా అయితే వాకిలికి పైన అయితే కట్టుకోవాలి. ఇక మేమైతే మామిడాకులను అయితే కట్టుకొని అయితే వచ్చాం కదా, వాటిని కూడా అయితే వాకిలికైతే కట్టేస్తూ ఉన్నాము. నైట్ అయితే అల్లాం కదా బంతి పూలు అయితే ఇలా వాకిలికైతే కట్టేసాము. ఇలా మొత్తము బాగా అయితే టైట్ గా అయితే కట్టేసి ఇక మేమైతే రెడీ చేసాము. ఇక తర్వాత లాస్ట్ లో నిమ్మకాయలు కూడా అయితే వాకిలికైతే కట్టేసాము. ఇక తర్వాత ఉదిగడ్డలు అయితే అంటించేసి అలాగే టెంకాయ కూడా అయితే కొట్టేసాము. ఇక తర్వాత హారతి అయితే ఇచ్చేసాము. ఇక అందరూ అయితే మొక్కుంటున్నారు.
ఇక తర్వాత ఐదు మంది చిన్న పిల్లలైతే కావాలని చెప్పేసి మా పిల్లలైతే ముగ్గురున్నారు. మా ఇంటి పక్కన ఇద్దరు పిల్లలైతే ఉన్నారు. వాళ్ళ చేత అయితే ఎత్తిస్తే మంచిదని చెప్పారు. అందుకని చెప్పేసి ఐదు మంది పిల్లలు అలాగే మా వాళ్ళు ఇక మేస్త్రి వాళ్ళు అందరూ అయితే కలిసి వాకిలిని అయితే నిలబెట్టేశారు. మేము అనుకున్న టైంకి అయితే సెట్ అయిపోయింది. ఈ వాకిలిని అయితే నిలబెట్టేశాము. ఇంకొక వాకిలి కూడా అయితే నిలబెట్టాలి. అందుకోసం అని చెప్పేసి ఇంకొక వాకిలికి పసుపు అయితే రాస్తూ ఉన్నాము. మా పిల్లలైతే మేము కూడా రాస్తామని అయితే అంటూ ఉన్నారు. అందుకని చెప్పేసి వాళ్ళ చేత అయితే పసుపు అయితే రాపిచ్చాము. వాళ్ళైతే చక్కగా అయితే రాసారు. ఫస్ట్ వాకిలికి అయితే ఏ విధంగా చేసామో అదే విధంగా ఈ వాకిలికి కూడా అయితే చేసాము. పిల్లలైతే ముక్కుంటూ ఉన్నారు చూడండి. అక్కడ కనిపిస్తున్న ఇద్దరు పిల్లలైతే మా ఇంటి పక్కన ఉన్న పిల్లలు. ఇక తర్వాత ఈ పిల్లలనైతే కొంచెం అడ్జస్ట్ అట్లా పట్టుకుంటే ఇక వేరే వాళ్ళు అయితే వాకిలిని అయితే ఎత్తేస్తారు. ఇక తర్వాత ఈ వాకిలిని కూడా అయితే నిలబెట్టేసాము. మేము అనుకున్న టయానికి అయితే పూర్తి అయిపోయింది. ఇలా వాకిలిని అయితే నిలబెట్టిన తర్వాత నిమ్మకాయలు పసుపు కుంకుమ అయితే పట్టించేసి అటుపక్క ఇటుపక్క అయితే వేసాము. నవధాన్యాలు అయితే తీసుకుని అయితే వచ్చాం కదా, వాటిని అయితే కూడా అయితే పెట్టేసాము. ఇక తర్వాత బొరుగులు, పప్పులు, బెల్లము అయితే వేసేసి మిక్చరు, స్వీట్స్ అన్ని అయితే అందరికీ అయితే పంచేసాము. ఇలాగైతే చేసాము మేమైతే వాకిలి నిలబెట్టడానికి. మీరు ఏ విధంగా చేసుకుంటారో అనేది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Wait for the next.